ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. 7వ తారీఖు సెప్టెంబర్ 2025 ఆదివారం రోజున అత్యంత శక్తివంతమైన రాహుగ్రస్త సంపూర్ణ chandragrahanam ఏర్పడుతుంది. ఈ grahanam 7వ తేదీ రాత్రి 9:30 ప్రారంభమై సెప్టెంబర్ 8వ తేదీ తెల్లవారుజామున 1:26 ముగుస్తుంది. ఈ grahanam రాహుగ్రస్త సంపూర్ణ chandragrahanam. ఈ grahanam కుంభరాశిలో పూర్వభద్ర నక్షత్రంలో సంభవిస్తుంది. కాబట్టి ధనిష్ట నక్షత్రం, శతభిష నక్షత్రం, పూర్వభద్ర నక్షత్రాల వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు. గ్రహణ సమయంలో ఆహారం తీసుకోకూడదు. గ్రహణానికి ముందు ఆ తరువాత స్నానమాచరిస్తే చాలా మంచిది. గ్రహణ సమయంలో జపాలు, మంత్రజపాలు, దేవుడి నామాలు, కీర్తనలు చేసుకుంటే చాలా మంచిది. గ్రహణానంతరం దేవాలయ దర్శనం, దానాలు చేస్తే చాలా శుభప్రదం. గ్రహణం తర్వాత ఎవరికైనా సరే కేజింబావు బియ్యాన్ని కానీ, కేజింబావు మినుములను కానీ, తెల్ల వస్త్రాన్ని కానీ తాంబూలంగా సమర్పించి మీకు ఉన్న శక్తి కొద్దీ దక్షిణగా 11 రూపాయల నుండి ఎంతవరకైనా దానం చేయడం ద్వారా గ్రహణ ప్రభావం తగ్గుతుంది. అయితే అనారోగ్యంగా ఉన్నవారు, చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు గ్రహణాన్ని చూడకూడదు. గ్రహణానికి 2 గంటల ముందే ఆహారాన్ని తీసుకొని నిద్రపోవడం చాలా మంచిది. మిగిలిన వారు ఆ రోజు రాత్రి భోజనం చేయకూడదు. గ్రహణానంతరం అనగా సోమవారం ఉదయాన్నే లేచి ఇంటిని పరిశుభ్రం చేసుకొని దేవుని గదిలో దేవుని పటాలన్నింటినీ శుభ్రం చేసుకొని దేవుడి ముందు దీపాన్ని వెలిగించాలి. ఆ తరువాతనే ఆహారాన్ని తీసుకోవాలి. ఈ రోజు chandragrahanam గురించిన ఈ కథను వింటే మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. గ్రహణ దోషాలు పోతాయి. మీకున్నటువంటి దరిద్రం పోయి ఐశ్వర్యం లభిస్తుంది. మీకున్న కష్టాలన్నీ పోయి ధనవర్షం కురుస్తుంది. దోషాలు పాపాలు మొత్తం ఈ రోజుతో పటాపంచలైపోతాయి. ఈ సందర్భంగా గ్రహణాలు ఎందుకు ఏర్పడతాయి, అందుకు కారణమేంటో తెలిపే ఒక పురాతనమైన కథ ఉంది. ఆ కథను ఈరోజు వినడం వల్ల సకల శుభాలు కలుగుతాయి, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. సాధారణంగా హిందూ పురాణాల ప్రకారం ఏదైనా గ్రహణం అంటే suryagrahanam లేదా chandragrahanam. అవి సంభవించినప్పుడు రాహుగ్రస్త లేదా కేతుగ్రస్త అని గ్రహణానికి ముందు ప్రస్తావిస్తూ ఉంటారు. అసలు ఈ గ్రహణానికి రాహుకేతులకి మధ్య ఉన్న సంబంధం ఏంటో ఈ వీడియోలోని ఈ కథ ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే పూర్వకాలంలో దేవతలందరూ కూడా రాక్షసుల బాధలను భరించలేక అందరూ దేవతలు కలిసి శివుణ్ణి మరియు బ్రహ్మదేవుణ్ణి వెంట పెట్టుకొని శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి ఇలా చెబుతారు, రాక్షసుల బాధలను మేము భరించలేకపోతున్నాము, దానికి ఏదైనా పరిష్కారం చూపమని ఆ మహావిష్ణువుకి చెబుతారు. వెంటనే శ్రీ మహావిష్ణువు దేవతలతో ఇలా అంటాడు, ప్రస్తుతం రాక్షసులకు బలం ఎక్కువగా ఉంది, కాబట్టి మీరు ముందు వారితో మంచిగా ఉండండి. వారితో మంచిగా ఉంటూనే క్షీరసాగర మదనాన్ని చేయండి. ఆ క్షీరసాగర మదనంలో అమృతం వస్తుంది. దాన్ని మీరు ఆరగించి అమరులవ్వండి. ఆ తర్వాత ఆ రాక్షసులు మిమ్మల్ని ఏమీ చేయలేడు అని శ్రీ మహావిష్ణువు దేవతలతో చెబుతాడు. ఆ రాక్షసులలో ఒకడే rahuvu. ఆ విధంగానే దేవతలందరూ కూడా రాక్షసులతో కలిసి అమృతం కోసం మందార పర్వతాన్ని క్షీరసాగర మదనంలో వదిలి వాసుకి అనే పాము సహాయంతో పాల సముద్రాన్ని చిలకడం మొదలు పెడతారు. అలా క్షీరసాగర మదనం జరిగే సమయంలో అమృతానికి ముందే హాలాహలం ఉద్భవిస్తుంది. ఆ హాలాహలాన్ని మహాదేవుడు స్వీకరించి నీలకంఠుడయ్యాడు. అలా ఈ సృష్టినంతటినీ కాపాడాడు ఆ పరమేశ్వరుడు. ఆ తర్వాత సముద్ర మదన సమయంలో ఎన్నో వస్తువులు ఉద్భవించాయి. ఆ సముద్రం నుండే అప్సరసలు, కామధేనువు, కల్పవృక్షం, ఐరావతం, పారిజాతం, ధన్వంతరి, లక్ష్మీదేవి, చంద్రుడు, దానితో పాటు అమృతం కూడా పుట్టింది. ఎంతో కష్టంతో దేవతలు రాక్షసులు కలిసి సముద్రమదనం చేసి అమృతాన్ని సంపాదించారు. ఆ అమృతాన్ని చూడగానే రాక్షసులందరూ దేవతలను బెదిరించి అమృతాన్ని వారి దగ్గర నుండి లాక్కున్నారు. అమృతాన్ని లాక్కున్న తర్వాత రాక్షసులు వారిలో వారే నాకు కావాలి అంటే నాకు కావాలి అని కొట్టుకోవడం మొదలుపెట్టారు. అలా ఒకరినొకరు కొట్టుకుంటూ అమృతం చేతులు మారుతూ ఉంది. ఇది చూసిన దేవతలంతా ఏంటి ఇలా జరుగుతుంది అని ఆశ్చర్యంలో ఉన్నారు. అలాంటి సమయంలో దేవతలందరూ కూడా శ్రీ మహావిష్ణువును ప్రార్థించారు. వెంటనే శ్రీ మహావిష్ణువు దేవతలకు అమృతాన్ని ఇవ్వడం కోసం mohiniగా అవతారమెత్తి ఆ రాక్షసుల ముందుకి వెళ్ళింది. వయ్యారంగా నడుస్తూ ఆ రాక్షసులకు అందాలను చూపిస్తూ అటూ ఇటూ తిరుగుతూ ఉంటే ఆ mohini అందాన్ని చూసి ఆ రాక్షసులందరూ కూడా మంత్రముగ్ధులై ఆమె వెంట పడ్డారు. రాక్షసులు తన దగ్గరికి రాగానే వారిని మభ్యపెట్టి ఆ mohini వారితో ఇలా అంటుంది, ఓ దానవులారా, దేవతలు దానవులు అన్నదమ్ములు కదా. మీరందరూ కష్టపడి అమృతాన్ని సంపాదించారు కాబట్టి మీ అందరికీ సమానంగా అమృతాన్ని నేను పంచుతాను అని చెప్పి దేవతలను ఒక వరుస, రాక్షసులను మరో వరుసలో కూర్చోబెట్టి దర్భలను వేసి దర్భల మీద అమృత కలశాన్ని పెట్టి దేవతలకు అమృతాన్ని పోస్తూ రాక్షసులను తన వయ్యారాలతో మభ్యపెట్టింది మోహినీదేవి. ఆ మోహినీదేవి మోహంలో పడిన రాక్షసులు దానిని కనిపెట్టలేకపోయారు. కానీ ఆ రాక్షసులలోనే ఉన్న rahuvu అనే రాక్షసుడు మోహినీదేవి చేసే మోసాన్ని గ్రహించి దేవతలు ఉన్న వరుసలో కూర్చున్నాడు. ఆ విధంగా అమృతం ఆ rahuvu కూడా తాగాడు. ఆ విషయాన్ని గమనించిన సూర్యదేవుడు, చంద్రుడు ఆ విషయాన్ని శ్రీ మహావిష్ణువుకు ఒక సైగ ద్వారా చెప్పడం జరిగింది. వెంటనే శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో rahuvu యొక్క తలను నరికి వేస్తాడు. వెంటనే అమృతం పోయడం ఆగిపోయి మోహినీదేవి అదృశ్యమైపోతుంది. అప్పటికే అమృతం తాగడం వలన rahuvu మరణించలేదు. శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శన చక్రంతో తల మొండెం వేరు అవ్వడం వలన తలను రాహువుగాను మొండాన్ని kethuvuగాను పిలవడం జరిగింది. అయితే సూర్యచంద్రుల ద్వారానే తనకు కీడు జరిగింది కాబట్టి సూర్యచంద్రులు తనకు అపకారం చేశారు అనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా రాహుకేతువులు సూర్యచంద్రులను మింగడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వీటిని suryagrahanam, చంద్రగ్రహణంగా మనం పిలుచుకుంటూ ఉంటాం. అక్కడ దేవతలు రాక్షసులు కొట్టుకోవడం చూసిన వాసుకి మాత్రం అమృతం దొరకలేదు. అప్పుడు ఏమీ చేయలేక ఆ వాసుకి అమృత కలశం పెట్టిన దగ్గరకు వెళ్ళి దేవతలు సేవిస్తూ ఉండగా వారు కూర్చున్న దర్భలపై అమృతం ఏమైనా పడి ఉందేమో అని దర్భను నాకింది. అయితే అమృతం రాకపోగా పదునైన ఆ దర్భల ద్వారా ఆ వాసుకి యొక్క నాలుక రెండుగా చీలిపోయింది. అప్పటి నుండి వాసుకి మరియు వాసుకి సంతానమైన పాములన్నింటికీ నాలుక రెండు భాగాలుగా చీలి రెండు నాలుకలున్నట్టుగా కనిపిస్తుంది. సూర్యచంద్ర గ్రహణాలు ఏర్పడడానికి కారణం వివరించే పురాతన కథ ఇదే. ఈరోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా కూడా మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు లభిస్తాయి అని మన పురాణాలు చెబుతున్నాయి. ఇది ఇవాల్టి కథ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఒక్క లైక్ మాకెంతగానో సపోర్ట్ చేస్తుంది. అలాగే ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ఇంత ఓపికగా చివరి వరకు నా వీడియోని చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.